హాయ్ అండి, నేనైతే ఇవాళ మా కాఫీ తోటకు వచ్చాను. ఎందుకు వచ్చానంటే మీకందరికీ తెలుసు, ఈ గత కొన్ని రోజుల్లో మన ARAKU కాఫీకి కొత్త రకమైన తెగుళ్ళు అన్నది గుర్తించడం జరిగింది. అదే కాఫీ బెర్రీ బోరర్ అన్నమాట. అదేమైనా మన తోటల్లో ఉండొచ్చు కూడా అనేసి గుర్తిద్దాం అనేసి నేనైతే రావడం జరిగింది. ఇక్కడ వచ్చాక కొన్ని కాఫీ మొక్కల్లో అయితే పళ్ళు ఎండిపోయి తర్వాత పండిపోయినట్టు కొన్ని నల్లబడిపోయి కనిపించాయి. నేనైతే కాఫీ బెర్రీ బోరర్ వచ్చిందేమో అనేసి చాలా భయపడ్డాను. అయితే అది కాఫీ బెర్రీ బోరర్ కాదండి, అది స్టెమ్ బోరర్ అనమాట. కాండం తొలిచే పురుగు అంటాం కదా, అదే అనమాట. దాన్ని అయితే నేను కొన్ని మొక్కల్లో గుర్తించాను. ఇది కూడా చాలా ప్రమాదకరమైన తెగుళ్ళలో ఇది కూడా ఒకటి అనమాట. ఇది సోకిన తర్వాత మన తోట ఫార్టీ పర్సెంట్ అన్నది నష్టపోద్ది అనేసి మీకు ఎవరికైనా తెలుసా? కాబట్టి దీన్ని ఎలా గుర్తించాలి? మనం రసాయన మందులు వాడకుండా దీన్ని యాజమాన్య పద్ధతిలో ఏ విధంగా నివారించుకోవాలో ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ సెక్షన్లో వెళ్ళేసి ఫుల్ వీడియో అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ తోటి రైతులకు ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.